కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు వివాహానికి సంబంధించినటువంటి శుభకార్యాల్లోపట పాల్గొనే అవకాశం కూడా ఉన్నది. దైవ దర్శనాన్ని చేసుకుంటారు. రావలసినటువంటి ధనం కొంత మేరకు వస్తుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు వారి ప్రయత్నాలు కొంత ముందుకు వెళుతాయి. కర్కాటక రాశివారు ఈరోజు దుర్గాయే నమః అని చెప్పి అమ్మవారికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర బంధువుల నుండి శుభవార్తను వింటారు. వివాహానికి సంబంధించినటువంటి మీ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు కూడా ఈరోజు ఆనందంగా ఉంటుంది. తోటివారి సహాయ సహకారాలు కలగడం వలన మీరు సంతోషంగా ఉంటారు. మీ యొక్క భూమి లేదా ఇంటికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఈరోజు కొంత ముందుకు వెళ్తాయి. సింహరాశి వారు ఈరోజు పచ్చటి పువ్వులు అంటే ఎల్లో కలర్ పువ్వులు మీ ఇంటి లోపట కులదేవతకు లేదా దుర్గామాత దగ్గర పెట్టి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. మానసికంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. పనిపై పనుల్లోపట భారం కూడా బాధ్యత మీ మీద పడి పని భారం పెరుగుతూ ఉంటుంది. ఏదైనా కూడా తొందరపడకుండా శ్రద్ధగా మీ యొక్క పనులు చేయండి. ఆర్థికంగా మీకు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క దీర్ఘకాలికమైనటువంటి పనులకు ఈరోజు కాలం కొంత కలిసి వస్తుంది. శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది.
ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. కన్యారాశి వారు ఈరోజు ఏదైనా ఒక పదార్థాన్ని అంటే పేదలకు ఒక భోజనాన్ని పెట్టించండి ఎవరికైనా, మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. అలా వీలుగాని పక్షం లోపట ఏదైనా ఆహార పదార్థాన్ని పేదలకు దానమివ్వండి, మీకు మంచి జరుగుతూ ఉంటుంది.